అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నటులు కానివ్వండి, నిర్మాతలు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈరోజు సాయంకాలం మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలుస్తారని చెప్పేసి నిన్న టీవీలో కథనాలు రావడం జరిగింది. సో మేమంతా కూడా అసలు వెళ్తారా లేదా అని చెప్పేసి ఈరోజు చూడడం జరిగింది. సో హఠాత్తుగా ఏం జరిగిందంటే, సినిమా హీరోలు కానివ్వండి, డైరెక్టర్లు, నిర్మాతలు కూడా అందుబాటులో లేరంట. అందుబాటులో లేక షూటింగ్లో బిజీగా ఉన్నారని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేశారని చెప్పేసి నేరుగా టీవీ ఛానల్స్లో రావడం జరిగింది. సో మేమేమనుకున్నామంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గేట్ల దగ్గర కార్లు ఆపించి సినిమా యాక్టర్లని నడిపించారు, నిర్మాతలు నడిపించారని చెప్పేసి, చిరంజీవి గారు లాంటి ఒక గొప్ప నటుడిని నడిపించారని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రచారం జరగడం ఇవన్నీ చూసాం. సో ఈరోజు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి కుర్చీ వరకు కార్లు వేసుకుపోతారా లేదా అని నేను కూడా చాలా ఆసక్తిగా అసలు ఏం మాట్లాడతారు ఏంటి, ఈ సినిమా టికెట్ల ధరల గురించి కానివ్వండి, మన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్కి సందర్భంగా సినిమా థియేటర్లు బంద్ అని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. ఇవన్నీ వాటి గురించి ఏమైనా చర్చిస్తారా లేదా అని చెప్పేసి ఎంతో ఆసక్తిగా చూడడం జరిగింది. హఠాత్తుగా ఈ ప్రోగ్రాం అనేది సో సినిమా నిర్మాతలు, యాక్టర్లు వీళ్ళందరూ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల వాయిదా వేయటం అనేది జరిగింది. సో ఎక్కడైనా సరే ముఖ్యమంత్రి గారికి టైం లేదు, లేదా ముఖ్యమంత్రి గారు హఠాత్తుగా ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చింది, లేదా హఠాత్తుగా రైతుల్ని పరామర్శించడం జరిగింది. ఇవి వచ్చి ముఖ్యమంత్రి గారి ఒక టైం అనేది మారుతూ ఉంటుంది కనుక సినిమా యాక్టర్ల నిర్మాతలకి టైం లేదని ఈరోజు నిజంగా నవ్వు వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ఒక కార్యక్రమానికి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటానికి రావాల్సినటువంటి నటులు, నిర్మాతలు, డైరెక్టర్లు వీళ్ళకి టైం కుదరలేదని చెప్తూ ఉంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారికి ఈ సినిమా థియేటర్లో వీళ్ళందరూ కూడా ఎలాంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంది. సో నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారే కదా, ఈరోజు కాకపోతే రేపైనా కలవచ్చు, ఈయన ఎక్కడికి పోతారులే, మన డిప్యూటీ సీఎం కూడా ఒక సినిమా నటుడే కదా, సో ఈయన పట్టుకుంటే ముఖ్యమంత్రి గారిని కలవడం ఎంతసేపు అని చెప్పేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి ఉండొచ్చు. అందుకని చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఈరోజు టైం లేదనేసి ఇలా చెప్పుండొచ్చు. ఎందుకంటే మన మనిషి మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కాకపోతే రేపు వెళ్ళి మాట్లాడొచ్చు, ఎక్కడ పోతాడైనా అనే ఉద్దేశంతో అనుకుని వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉండొచ్చు. సో అటాటుగా ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ అవ్వడం అనేది జరిగింది. సో ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు నిజంగా నవ్వు వస్తుంది. ముఖ్యమంత్రి గారు అంటే మన రాష్ట్రంలో పెద్ద దిక్కు. ఆయన ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకునే అంత పని ఈ సినిమా యాక్టర్లకి ఏముంటుందో చూడగలిగే. ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఈరోజు కాకపోతే ఎక్కడికైనా పోతారు, ఎక్కడ పోతారని చెప్పేసి అనిపిస్తుంది. సో అలాగే కొంతమంది సినిమా యాక్టర్లు సేఫ్ హ్యాండ్స్ అని చెప్పేసి అప్పుడు పెట్టడం జరిగిందంటే ఈ సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ పోతాయి అన్న ధీమాతోటే వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకొని వాళ్ళ షూటింగ్లు వాళ్ళు బిజీ షెడ్యూల్ చూసుకుంటూ ఉన్నారు అనేది అనిపిస్తుంది.